హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను potals కర్రీ చేశానండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే potals కడిగి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెనంలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న potals కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది కదా తినేటప్పుడు. ఇదైతే చాలా బాగుంటుందండి కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇది నాలుగోసారి వండడం. మా వారు ఎప్పుడైనా సరే potals తెస్తాను అంటే వద్దనకుండా నేను వెంటనే తెమ్మంటాను, అంత టేస్టీగా ఉంటుందండి కూర. చూడండి, ఇలా ఆయిల్ తేలేంత వరకు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, బంగాళదుంప కూడా వేసి మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా కారం కూడా వేసి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసి ఉడికించుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. చాలా బాగుంటుందండి కర్రీ, చపాతీకైనా రైస్ కైనా చాలా బాగుంటుంది. మీరైనా మీ పిల్లలైనా అసలు వదలకుండా తింటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్ట్ అయిన potals curry అయితే రెడీ అయిపోతుందండి. దీనికి కాంబినేషన్ బంగాళదుంప ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది తెలుసా, అందుకోసం నేను బంగాళదుంప వేసానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.